Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ రవ్వ టమోటా కిచిడి. ఎప్పుడు ఉప్మానే కాకుండా ఉప్మా నచ్చని వాళ్ళ కోసం ఒకసారి కొంచెం డిఫరెంట్గా ఈ విధంగా రవ్వ టమాటా కిచిడి చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతూ సూపర్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. రండి వీడియోలోకి అయితే వెళ్దాం. ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. చూడండి ఎంత బాగుందో. పైన కొద్దిగా కొత్తిమీర వేసుకుంటూ చట్నీతో కానీ మనం సాంబార్తో కానీ తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేస్తాను. రండి వీడియోలోకి అయితే వెళ్దాం.
రవ్వ కిచిడీలోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపిస్తాను చూడండి. నేనైతే ఇక్కడ ఒక కప్పు రవ్వ అయితే తీసుకున్నాను. ఇది బొంబాయి రవ్వ. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో అయితే మనం టమాటా ప్యూరీ తీసుకోవాలి. చూడండి, నేనైతే ఒక 2-3 టమాటాలు తీసుకొని ప్యూరీ చేసి పెట్టుకున్నాను. ఇందులో కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పచ్చిమిర్చి, ఒక 2 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క అయితే తీసుకున్నాను. అల్లం తరుగు అయితే కొద్దిగా తీసుకున్నాను. పెద్ద ఉల్లిపాయని ఈ విధంగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా నెయ్యి అయితే కావాలి మనకి రవ్వ ఫ్రై చేసుకోవడానికి. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పులు వాటర్ అయితే తీసుకోవాలి. అప్పుడు మనకి కిచడి పర్ఫెక్ట్గా మెత్తగా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. ఇప్పుడు ముందుగా మనము ఈ నీళ్ళని మనం స్టవ్ మీద వెలిగించుకొని పెట్టేసుకొని ఇప్పుడైతే ఈ రవ్వని మనం ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని ముందుగా మనం ఒక పక్క వాటర్ పెట్టేసేసుకుందాము. ఇప్పుడు ఇంకొక పక్క స్టవ్ వెలిగించుకొని పెనం అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం ఒక స్పూను నెయ్యి వేసుకుందాం. ఇంకా కొద్దిగా వేసుకుంటున్నాను, ఎందుకంటే మనం నెయ్యిలో ఫ్రై చేసుకుంటే రవ్వని కిచిడి చాలా బాగుంటుంది. కొద్దిగా కరిగిన తర్వాత మనం రవ్వ వేసుకుందాం. నెయ్యి అంతా కరిగిన తర్వాత ఇందులోకి మనం బొంబాయి రవ్వ అంతా వేసేసుకొని బాగా మనకి మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయేటట్టు ఫ్రై చేసుకోవాలి. 2-3 నిమిషాలకే ఫ్రై అయిపోతుంది రవ్వ. మనకి నెయ్యిలో ఫ్రై చేస్తున్నాం కాబట్టి మంచి స్మెల్ అయితే వస్తుంది. ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. మంచి స్మెల్ అయితే వస్తుంది. ఈ విధంగా ఫ్రై అయిన రవ్వను తీసి మనం పక్కన పెట్టేసుకుందాం. రవ్వ తీసి పక్కన పెట్టేసాం కదా. ఇప్పుడు ఇందులోకి ఇంకొక స్పూను నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేయడం వల్ల చాలా బాగుంటుంది కిచిడి. నెయ్యి అయితే వేసేసాను. నెయ్యి వేసిన తర్వాత ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని వేడవనిద్దాం. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి మనం దాల్చిన చెక్క 2 లవంగాలు తీసుకున్నాం కదా, వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ వేసేసుకుందాం.
వేసేసుకున్న తర్వాత కొద్దిగా చిట్టపట్లాడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆవాలు బాగా చిట్టపట్లాడనిద్దాం. చూడండి, ఆవాలు కొద్దిగా చిట్టపట్లాడింది కదా. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే సన్నాలుగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు వేసేసుకోవాలి. పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకొని మంచిగా కొద్దిగా దోరలుగా ఫ్రై చేసుకుందాం. మనకి ఎక్కువ కూడా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొద్దిగా లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. నెయ్యి వేసాం కదా, మంచి స్మెల్ అయితే వస్తుంది. బాగా కొద్దిగా ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు కొద్దిగా ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. దాల్చిన చెక్క మనం లవంగాలు వేసాం కదా, కొద్దిగా వేసుకోవాలి. అప్పుడే మనకి మంచి స్మెల్ లైట్గా ఉంటుంది. లేకపోతే ఎక్కువ స్మెల్ వచ్చేస్తే బాగుండదు మనకి. ఇలా బాగా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత చూడండి, ఉల్లిపాయలు ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం టమాటా ప్యూరీ అంతా వేసేసుకుందాం. వేసేసుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందాం. కొద్దిగా చూడండి, ఒక చిటికెడంతా పసుపు వేసుకొని అంత మనకు బాగా ఆయిల్ అంతా రిలీజ్ అయ్యే వరకు ఉడికించుకుందాం. మూత పెట్టేసేసుకుందాం. ఇప్పుడు స్పూన్ తీసేసుకొని మంటని సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తెచ్చి చూద్దాము. చూడండి, 2-3 నిమిషాల తర్వాత బాగా ఈ విధంగా మనకి టమాటా ప్యూరీ పచ్చి వాసన పోయి ఆయిల్ అంతా రిలీజ్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వ అంతా ఇందులోకి వేసేసుకోవాలి. అంతా వేసేసుకుందాము. వేసేసుకుని ఒకసారి అంతా కలిసేటట్టు కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనము కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. సరిపడా ఉప్పు వేసుకోవాలి. మనం టమాటాలోనే వేయాల్సింది, ఇప్పుడు వేసినా పర్లే. కొద్దిగా సరిపడా ఉప్పు వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వాటర్ పెట్టాం కదా, వాటర్ అంతా వేసేసుకొని నెమ్మదిగా కొద్ది కొద్దిగా వేసుకొని ఉండలు లేకుండా అంత విధంగా తిప్పేసుకుంటూ కలిపేసుకోవాలి. చూడండి, కొద్ది కొద్దిగా అన్నీ వేసుకుందాము. మనకు కరెక్ట్గా 3 కప్పులు వాటర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేసుకొని అంతా ఒకసారి ఈ విధంగా కలిపేసేసుకొని మళ్ళీ మంటని సిమ్లో పెట్టేసేసుకొని కాసేపు మగ్గనిద్దాం. 2 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి చూద్దాం. చూడండి ఎంత బాగా పర్ఫెక్ట్గా అయితే వచ్చిందో. ఈ విధంగా వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుందాం. చూడండి ఎంత బాగా అయితే ఉందో, నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతూ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. తీసుకునే ముందుగా కొద్దిగా ఆయిల్ వేసుకుందాం పైనే, చాలా బాగుంటుంది. నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా చేసేసుకుని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే మూత తీసి చూపిస్తాను. ఇప్పుడు మనం వేడి వేడిగా ఇలాంటి ఒక బాక్స్ తీసుకొని ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు వేసుకుందాం.
ఇందులోకి జీడిపప్పు పెట్టేసుకుందాం. చూడండి, ఇక్కడైతే నేను జీడిపప్పు అయితే వేసుకున్నాను. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా రవ్వ కిచిడిని తీసుకొని ఇందులోకి వేసేసుకోవాలి. వేడివేడిగా చాలా అంటే చాలా బాగుంటుంది. అంత ఇందులోకి అయితే వేసేసుకుందాం అండి. అంత అయితే ఈ విధంగా చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని మనం ఈ ప్లేట్లోకి ఇలా వేసేసుకోవాలి. అయిపోయింది. ఇలా తట్టేసుకొని మనం తీసేసుకుంటే రవ్వ కిచిడి అయితే అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే రవ్వ టమాటా కిచిడి అయితే రెడీ అయిపోయింది. రోజు ఉప్మా నచ్చని వాళ్ళకి ఈ విధంగా ఒకసారి డిఫరెంట్గా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కొద్దిగా కొత్తిమీర ఇలా చల్లేసుకుందాము. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎలా ఉందో నాకైతే కామెంట్లో తెలియజేయండి. Bye, thank you for watching.